ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నీవు నాకు సహాయుడవై ఉంటివి, నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసేదను. కీర్తనల గ్రంథము 63వ అధ్యాయము 7వ చరణంలో దైవజనుడు దావీదు మాట్లాడుతూ ఈ మాటలు తెలియచేస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని యొక్క వాక్యంలో నీవు నాకు సహాయుడవై ఉంటివి. నిజమే, మన జీవితంలో దేవుడు మనకు సహాయకుడిగా ఉంటున్నాడు. ఆయన మనకు రక్షకుడిగా ఉంటున్నాడు. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 10వ వచనంలో ప్రభు అంటున్నాడు, భయపడకుము, నేను నీకు సహాయం చేసేదను, నీతి అను నా దక్షిణ హస్తంతో నేను ఆదుకొందును అని ప్రభు అభయమిస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు సర్వకాలంలో సర్వ అవస్థల్లో దేవుడు మనకు సహాయం చేసి ఆయన మనల్ని లేవనెత్తాలని ఇష్టపడుతూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, 17వ కీర్తన 8, 9 చరణాల్లో అంటున్నాడు దావీదు, నీ కృపాతిశయములను చూపుము, ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు నన్ను కాపాడుము, నన్ను లయపరచగోరు దుష్టులను పోగొట్టి కాపాడుము, నన్ను చుట్టుకొను నా ప్రాణశత్రువుల చేత చిక్కుబడకుండను నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము అని దావీదు ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని యొక్క సన్నిధిలో ఆయన రెక్కల కింద మనకు ఎంతో క్షేమము, సమాధానము, సంతోషం ఉంటుంది. దేవుని వాక్యంలో దావీదు మాట్లాడుతూ అంటున్నాడు 36వ కీర్తన 7వ చరణంలో, దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు అని దావీదు మాట్లాడుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని కృప ఎంతో అమూల్యమైనటువంటిది. ఈ కృపలో మనము ఆయన యొక్క రెక్కల నీడను ఆశ్రయించినప్పుడు, అనగా దేవుని యొక్క మందిరంలోనికి, నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహంలోనిది నీవు వారికి త్రాగించుచున్నావని 8వ చరణంలో అంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మనకు ఆశ్రయము, దుర్గముగా ఉంటున్నాడు. నీతిమంతుడు మరి యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితంగా ఉండునని సామెతల గ్రంథంలో కూడా అంటున్నాడు. మరి రూతు గ్రంథము 2వ అధ్యాయం 12వ వచనంలో రూతును గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును, ఇజ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండినట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం నిచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చెను. అలాగిన పరలోకపు బోయాజు మనకు సహాయం చేసి బహుమానం ఇచ్చునుగాక.